లీడర్, వీళ్ళంతా
వీళ్ళందరి గురించి క్షుణ్ణంగా నాకు తెలుసు. నువ్వు డైరెక్టర్ ఆఫ్ ఇండస్ట్రీస్. ప్రతిభ గల ఎంతో మందికి ఉద్యోగాలు రాకుండా బంధుప్రీతికి లంచగొండితనానికి దాసురవై అనేక మంది యువకుల బంగారు భవిష్యత్తును మంట గలుపుతున్న రాస్కెల్వి. నువ్వు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీసర్వి. ప్రయారిటీలో ఉన్న నిరుద్యోగులకు ఏజ్ బార్ అవుతున్నా పట్టించుకోక నిన్నగాక మొన్న రిజిస్టర్ చేయించుకున్న వాళ్ళ దగ్గర లంచాలు మేసేసి అర్హత గల యువకుల జీవితాలతో ఆడుకుంటున్న స్కౌండ్రల్వి. ఆ నువ్వు జిల్లా పరిషత్ చైర్మన్వి. ఎన్నో ఉపాధ్యాయ పదవులు ఖాళీగా పడి ఉన్నా వాటిని ఫిలప్ చేయకుండా అటు నిరక్షరాస్యతకు ఇటు నిరుద్యోగానికి కారకుడు అవుతున్న శాడిస్ట్వి. నువ్వు పోలీస్ రిక్రూటింగ్ అథారిటీవి. దండిగా లంచాలు పిండేసి ఊచకాళ్ళ వాళ్ళని ఊరపొట్టగాళ్ళని సెలెక్ట్ చేసి ధైర్య సాహసాలు గల యువకుల్ని అణగదొక్కడమే కాక మొత్తం పోలీస్ వ్యవస్థనే నిర్వీర్యం చేస్తున్న రోగ్గువి. ఈనాటి ఈ సమాజంలో మాలాంటి యువకులు నిరాశ నిస్పృహలతో ఇలా తయారవడానికి కారకులెవరు? మీలాంటి చీడ పురుగులే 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 పురుగులే.
ఈడి మొద్దు నిద్ర పాడైపోను. ఇక్కడ కర్ర ఎక్కడ తెచ్చింది? ఆ
అరే ఊరుకోండి బామ్మగారు, పాపం రాజా పొద్దుపోయి వచ్చినట్టున్నాడు, కాసేపు పడుకోనివ్వండి.
పొద్దుపోయి రావటం ఎందుకు, పొద్దు ఎక్కేదాకా పడుకోవటం ఎందుకు? నీకు తెలవదు, నువ్వు వెళ్ళు.
బాబాయ్, నేను ఎవరిని చంపలేదు, నేను ఎవరిని చంప నాయనమ్మా, నువ్వా? ఎందుకే ఎందుకే కొడతావు?
నువ్వు అర్ధరాత్రి దాకా అడ్డగాడిదల్లో సీసాలు కొట్టేస్తావా?
నీకు ఎలా నిద్రపడదు? నిద్రపోవడం చూస్తే నీకు కుళ్ళు ఓరవలేవు. నిన్ను కొట్ట కొట్ట నువ్వు వదిలి చెప్తాను.
అమ్మో
తాతను కూడా ఇలాగ నిద్రపోనికుండా కొట్టి కొట్టి పై పంపించేస్తుంటావు నువ్వు.
నన్ను కొట్టేస్తున్నాడమ్మా!
ఇగో నిన్ను అసలు బాధ బాధేవాళ్ళు లేక పెద్దనే చూడు, పెద్దనే చూడు, ముసలి ఎలా కొడుతుందో చూడు చూడు.
ఎక్కడికి పోతావురా? ఆగు, ఆగరా.
నాయనమ్మా ఆగు ఆగు, ఏమిటే చిన్నారితో నీకేమిటి?
ఆ నువ్వు నీ పెళ్ళం ఇట్ట గారాబం చేయబట్టే ఆడు సోంబేర్లా తయారయ్యాడు.
సోంబేరి గింబేటి.
ఆగండి ఆగండి.
మిట్ట మధ్యాహ్నం దాకా పడుకోవడం మూలంగా ఇంటికి ఉపయోగం, దేశానికి ఉపయోగం తెలుసా?
దేశానికి
అవును మరి, నాలాంటి వాళ్ళకి ఉద్యోగం రాకపోవడం వలన స్ట్రైకులు చేసి బస్సులు అవి తగలబెడతామా? అలాంటివి ఏమీ చేయకుండా యువతను నిద్రపోవడం మూలంగా దేశానికి ఎంత ప్రశాంతత.
ఏమిటినైనా లాభం?
ఏమ్మా, కానీ సంపాదన లేనోడు మూడు పూట్ల మెక్కితే ఇంటికి ఎంత ఖర్చు? అందుకే అర్ధరాత్రి వచ్చి మిట్ట మధ్యాహ్నం దాకా నిద్రపోతాను. దాని మూలంగా రాత్రి భోజనం, తెల్లారి కాఫీ టిఫిన్లు నీకు ఆదా కాదా? ఏనా? ఇక పెద్దనయ్య అంటావా, వాడు మధ్యతరగతి మనిషి, బోడు బరువు బాధ్యతలుంటాయి, పది మందికి సమాధానం చెప్పుకోవాలి కాబట్టి పొద్దునే లేవాలి. ఇక సీతమ్మ లాంటి వదిన అంటావా, ఇంటి చాకరీ బోర్డు అంత ఉంటుంది, ఆవిడ పొద్దునే లేవాలి. ఇక చిన్నన్నయ్య, ఇదిగో వీడు ఒక పుస్తకాల పురుగు, ఎప్పుడెప్పుడు ఐఏఎస్ పాస్ అయిపోదామని ఉంటుంది కాబట్టి తను పెందడే లేవాలి. ఇక చిన్నపిల్లలు పొద్దునే ఆడుకోవాలి, చదువుకోవాలి కాబట్టి వాళ్ళు పెందడే లేవాలి. నువ్వు నేను ఎందుకే పెందడే లేవటం? నా మాట విని నాయనమ్మా, నువ్వు నాతో పాటు అర్ధరాత్రి వరకు గాలి తిరుగులు తిరిగి ఇంటికి వచ్చి నిద్రపోయి లేటుగా లేచావనుకో, ఇంటికి ఖర్చు తగ్గుద్ది, నాకు నాకు నీ నస తగ్గుద్ది.
నువ్వు ముదిరిపోయావురా.
చిన్నబాబు, నీళ్లు తోడుతున్నా, వచ్చేసే.
ఆ వస్తున్నా వదినా. అబ్బా ఏమిటి?
ఎంత పొగర్రా నీకు!
ఏ
ఉదయంతో చాకరీలు చేయించుకుంటావా? ఏంటి దొడాలి, సబ్బెట్టాలి, తుమ్మిగుడ్డ.
కోట మళ్ళీ రఫాడించేస్తానేమనుకున్నావు?